కడుపులో మంట, పొట్ట ఎప్పుడు ఉబ్బరంగా ఉండి గ్యాస్ వంటి సమస్యలతో బాధపడుతున్న వారు, ఆకలి సరిగ్గా లేక తిన్నది జీర్ణం కాక ఇబ్బంది పడుతున్న వారు ఎన్నో ఔషధ గుణాలున్న ఆల్ స్పైస్గా పిలిచే సర్వసుగంధి మొక్క యొక్క రెండు ఆకులతోని కషాయం చేసుకొని వారానికి ఒకసారి తాగడం చాలా మంచిది. ఈ మొక్క ఆకులు మంచి సువాసనని కలిగి ఉంటాయి. కషాయం చేసుకోవాలనుకున్న వాళ్ళు ఒక గ్లాసెడు నీళ్ళలో రెండు ఆకులను వేసి ఐదు నుంచి ఆరు నిమిషాలు సన్నని మంట మీద మరిగించాలి. ఈ కషాయం రుచి కొంచెం చేదు ఒగరుగా ఉంటుంది కనుక తాగడానికి వీలుగా ఉండడానికి రుచి కోసం కొంచెం తేనె కలిపి తాగవచ్చు. ఈ ఆకులని పచ్చిగా లేదా ఎండబెట్టి బిర్యానీ ఆకులు వాడినట్టుగా వంటల్లో వాడుకోవచ్చు. ఈ సర్వసుగంధి మొక్కలని కేరళ, తమిళనాడు ప్రాంతంలో చాలా మంది ప్రజలు తమ ఇంటి అవసరాల కోసం పెంచుకుంటారు. ఈ సర్వసుగంధి మొక్క కావాలనుకున్న వాళ్ళు ఆన్లైన్లో వెతికి చూడండి, లేదా మీ దగ్గరలో నర్సరీలో కూడా దొరికే అవకాశం ఉంటది. ఈ మొక్కని మన ఇంటి దగ్గర కుండీల్లో కూడా పెంచుకోవచ్చు. ఇలాంటి మరెన్నో ఆయుర్వేద మొక్కల సమాచారం, ఉపయోగాలు తెలుసుకోవాలనుకుంటే మన పేజీని ఫాలో చేయండి. gastrouble సమస్యతో బాధపడుతున్న వారికి ఈ ఆకు తక్షణ ఉపశమనాన్ని కలిగిస్తుంది. ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching.